హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను ఈరోజు పాస్తాతో ఏం చేస్తున్నానో చెప్పండి. మా బాబుకి అయితే నేను అస్తమానం చేసి చూపిస్తూనే ఉంటాను కదా స్నాక్స్, కానీ ఈరోజు అయితే నేనండి పాయసం చేస్తున్నాను. దీంతో దద్దోజనం కూడా చేసుకోవచ్చండి. ఎప్పుడు ఒకే రకంగా సేమియాలు సగ్గుబియ్యంతో కాకుండా ఇలా అప్పుడప్పుడు పాస్తాతో కూడా స్వీట్ చేసి పెడితే చాలా బాగుంటుందండి. ఈరోజు నేను దేవుడికి నైవేద్యం ఇదే పెడుతున్నాను. చాలా రుచిగా ఉంటుందండి. కొంచెం మనం బాయిల్ చేయాలండి. ముందు బాయిల్ చేసిన తర్వాత తీసి పాలల్లో వేసుకోవాలి. ఆ వాటర్ తీసేయాలండి. వాటర్లో కొంచెం మైదాతో చేసినాయి కాబట్టి కొంచెం జిగురు ఉంటుంది కదండి. పాలల్లో వేసేసరికి ఇంకా జిగురుగా అయిపోతుందని చెప్పి నేను ముందు కొంచెం బాయిల్ చేస్తాను అనమాట. బాయిల్ చేసి వాటర్ తీసిన తర్వాత వేస్తాను. అలాగే సగ్గుబియ్యం పాస్తా రెండు ఉడికిన తర్వాత తగినంత బెల్లం, మీకు ఇష్టమైతే పంచదార కూడా వేసుకోవచ్చండి. తర్వాత కొంచెం డ్రై ఫ్రూట్స్ ఏముంటాయి తీసుకుని వేసుకుని దేవుడికి నైవేద్యం పెట్టచ్చు. అలాగే మనం తినవచ్చు. నచ్చిందా మీకు? ఓకేనండి, బాయ్.